నమస్కారాలు జన సైనికులకి, వీర మహిళలకి, ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున నమస్కారాలు. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగినటువంటి జరిగినటు జరిగినటువంటి ఈ కల్తీ లడ్డు విషయమై సిట్టు తేల్చడం నిజమైంది, కరెక్ట్ అయినది. ఈ పాపాత్ములు చేసినటువంటి రెండు వందల యాభై కోట్లు కుంభకోణం చేసి ఈ కల్తీ లడ్డుని కెమికల్స్తో తయారు చేసి ప్రజల కళ్ళు కప్పి హిందూ సాంప్రదాయాన్ని భ్రష్టు చేసినటువంటి ఈ దరిద్ర వైసీపీ నాయకులకి భగవంతుడు నిజంగా శిక్షిస్తాడు. ఒకరికి ఒక ఒకరి తర్వాత ఒకరికి శిక్ష పడుతుంది, నిరీక్షించండి. మీరు ఎంత దుర్మార్గులో, ఎంత పాపాత్ములో ఇప్పుడే అర్థమవుతుంది. ఇలాగ ఒకటి హిందూ సాంప్రదాయకు ఎంత మంచి చేస్తూ మంచి జరుగుతూ ఉన్నటువంటి ఈ ఈ హిందూ సాంప్రదాయానికి విరుద్ధంగా మీరు చేస్తున్నటువంటి ఈ దీనికి రక్షారకులు మీకు సిగ్గు, లజ్జ, పరువు, మర్యాద ఏమైనా ఉంటే ఇటువంటి మళ్ళా దుష్పర దుష్ప్రచారం చేసి మరలా మా మీద రుజువులు సాక్ష్యాలను అడుగుతారా? మీకు అంత దమ్ముంటే సిట్టు సిట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఆ సిట్టు కాపీ తీసుకోండి, చదవండి. మీరు మీరు మూర్ఖ, అఫ్కోర్స్ మీకు చదువులు రావాలండి, ఎందుకంటే మీరు అందరూ మూర్ఖులు, పరమ మూర్ఖులు, మీ పార్టీలో ఉన్న వాళ్ళే మూర్ఖులు. కాబట్టి మీకు చదువులు లేవు, కాబట్టి మీరు ఏం చదవగలరు? కాబట్టి కనీసం మాలాంటి వాళ్ళు పెద్దలు చెప్పినదైనా మీరు ధ్యానం పెట్టుకొని వినండిరా ముక్కులారా. ఇంకా మీకు సిగ్గు లేదా, లజ్జ లేదా? ఇంకా ఇటువంటివి ఎన్నో దుష్ప్రచారాలు, ఎన్నో మహామహా ఘోరాలు, పాపాలు అన్నీ చేశారు. ఒకటొక్కటిగా మీకు ఆ భగవంతుడు మీకు ఆ పనిష్మెంట్ ఇస్తాడు, శిక్ష అనుభవించండి. ఇంకా మీరేదో గెలిచేస్తాను, గాడిద గుడ్డు కంకర పోస్తాను మీరు కోస్తున్నారా? గెలిచిన తర్వాత మీరు చేసిందేముందయ్యా? గెలిచి మీరేం చేయలేదు. ఇంకా గెలుస్తాను, ఇంకా గెలిస్తే నువ్వేం చేయగలవు? ఏమైనా చేయగలవా? గెలిచిన తర్వాత ఈ సారాన్ని నిషేధిస్తాన్నావు, ఏ ఏవో పనులు చేస్తాన్నావు, నువ్వేమైనా చేయగలిగావా? ఏమీ చేయలేదు. అయినప్పటికైనా నువ్వు చేసినటువంటి తప్పు ఒప్పుకోండి. ఇంకా ప్రజలు ఇంకా బుద్ధి చెప్తారు. ఇంకా పాదయాత్రలని గీతయాత్రలని చెప్పి అందరినీ మభ్యపెట్టి మోసం చేసి ఒక్కరికి ఉద్యోగం లేకుండా, ఒక్క మంచి రోడ్డు లేకుండా ఎంత అన్యాయం చేశారో మీ ఐదేళ్ల కాలంలో.
కోట్ల కొలది కుంభకోణం, కోట్ల కొలది మద్యంలో ఎంతమంది చనిపోయారు, అలాగే రోడ్ యాక్సిడెంట్లో ఎంతమంది చనిపోయారు ఒకసారి గుర్తించండి రా మూర్ఖులారా, ఇంకా చంపకండి.